నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో అనుమానం పెనుభూతమవుతూ ఉంది. వివరాలేకి వెళితే తలపై కర్రతో బాది గాజుతో చెయ్యి నరాలు కోసి ఆపై చున్నీతో ఆమె గొంతు బిగించి భార్యను భర్త దారుణంగా చంపాడు. ఈ సంఘటన బాలాపూర్ ఠాణా పరిధిలో జరిగింది. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గోల్కొండలో ఉండే జాకీర్ అహ్మద్ 31 సంవత్సరాలు, ఇద్దరు భార్యలు. రెండో భార్య నజియా బేగం 30 సంవత్సరాలు, ఆమెకు ముగ్గురు పిల్లలు. ఆమె పైన అనుమానంతో 15 రోజుల క్రితం జల్పల్లి కొత్తపేట కాలనీకి మకా మార్చాడు. అనుమానంతో రహస్యంగా భార్యను గమనిస్తూ ఉన్నాడు. ఈ నెల 13వ తేదీన రాత్రి 11 గంటలకు ఇంటికి వచ్చాడు. పిల్లలు మరో గదిలో ఉండగా ఓ వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ ఉన్నావని భార్యను జాకీర్ నిలదీశాడు. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆగ్రహంతో కర్రతో భార్యను తలపై బాదాడు. రక్తపు మడుగులో పడి ఉన్న ఆమె పైన కోపం తగ్గలేదు. కిటికీకి ఉన్న అద్దాన్ని విరక్కొట్టి ఓ ముక్కతో ఆమె కుడి చేయి నరాలను కోసేశాడు. చున్నీతో ఆమె గొంతు బిగించి ఊపిరాడకుండా చేసి దారుణంగా చంపి అక్కడి నుంచి పరారయ్యారు. సంఘటనను గుర్తించిన ఆమె పిల్లలు జరిగిన విషయాన్ని అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్పారు. నజియా బేగం తల్లి, సోదరుడు సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఈ కాలంలో మనం చూసుకుంటే అనుమానం పెనుభూతమయ్యి ఇలా హత్యలకు దారితీస్తూ ఉంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య ముందు ఉండాల్సిందే నమ్మకం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.